ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. కారేపల్లి మండలానికి చెందిన తెలంగాణ తొలిదశ ఉద్యమకారుడు సాదిక్ అలీ కారేపల్లి నుండి ఖమ్మం స్కూటీపై వెళ్తుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి వెళ్లిపోయింది. ఢీకొట్టడంతోనే కింద పడిపోయాడు. ప్రమాదంలో తీవ్ర గాయాలై నడవలేని స్థితిలో ఉన్న ఆయనకు ఆర్థిక సహాయం అందించిన బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్కే గౌస్. ఈ కార్యక్రమంలో డొంకెన రవీందర్ గౌడ్, బి చందు షేక్, మోషిన్ సద్దాం, అబ్దుల్ వహీద్ షేక్, యాసిర్ ఫిరోజ్, మైబూ షేక్ అజారుద్దీన్ పాల్గొన్నారు. A S N twenty four T V news, Karepalli.
మస్జిద్ సదర్ మహబూబ్ బాయ్. ఈరోజు నేను అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్ అయ్యి కదలలేక నడవలేని పరిస్థితి లోపల విషయం తెలుసుకున్నా. మా ప్రియతమ గౌస్బాయి గారి వల్ల నా వద్దకు రావటము, నన్ను పరామర్శించడము, నాకు నేనున్నాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు మామయ్య, నీకు ఎలాంటి కష్టం వచ్చినా నేనుంటా, నేను ఆదుకుంటా చేసినంత వరకు అని చెప్పి నన్ను ఓదార్చడము, తగిన ఆర్థిక సహాయం కూడా నాకు కావాల్సిన ఆర్థిక సహాయంలో మొదటి భాగంగా నాకు అందించడము చాలా సంతోషము. నేను సీనియర్ సిటిజన్ను, ఉద్యమ నాయకుడిని, సీనియర్ రాజకీయ నాయకుడిని, హృదయపూర్వకంగా నా చుట్టూ ఉన్న ఈ యువతలో ముఖ్య భాగంలో నిలిచిన గౌస్ ముఖ్యంగా ఎదగాలని, ఇంకా పైకి రావాలని, ప్రతి వాళ్ళను పేద బడుగు బలహీన నికృష్టులు రోగులు వ్యాధిగ్రస్తులను పరామర్శించాలని, దాని ఫలితంగా భగవంతుడు ఆయన తలుచుకున్న ప్రతి పనిలో విజయం విజయం కల్పిస్తూ ఆయన నా కుటుంబాన్ని ఆయురాగ్యతో చల్లగా ఉంచాలని దీవిస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలిపిస్తున్నాను. ఎందుకంటే నడవలేను, రాలేను, మస్జిద్కు రాలేను, బజార్కు లేను కాబట్టి నా సోదరులు మా వాళ్ళు వచ్చి అలా పలకరించిన సంతోషంలో ఈ కార్యక్రమంలో నేను ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. ఈద్ ముబారక్, ఉగాది శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా యువ కిరీటం చల్లగా క్షేమంగా ఉండాలని, ఎంత ఉన్నా ఎంత ఎదిగినా ఒదిగేటందుకే పెరిగేది ఎదిగేటందుకు కాదు అనే సత్యాన్ని గ్రహించి నడుచుకుంటున్నాడు, అలాగే నడుచుకోవాలని భావిస్తూ సెలవు.